అందరికీ నమస్కారం. మన సినిమా ఇండస్ట్రీలో జరుగుతున్న ఒక కొత్త స్కామ్ గురించి ఈరోజు మీకు చెప్పబోతూ ఉన్నాను. సో ఇది కొత్తదంటే ఈ మధ్య కాదు, కొన్ని నెలలుగా ఇది రన్ అవుతూనే ఉంది. సో అప్పుడే నా దృష్టికి వచ్చింది, అప్పుడే మాట్లాడదాం అనుకున్నాను. కాదంటే సో దాని గురించి ఫుల్గా క్లారిటీ వచ్చిన తర్వాత ఒక సందర్భం వచ్చినప్పుడు మాట్లాడదాం అనుకున్నాం. సో తర్వాత మనకున్న బిజీ షెడ్యూల్ వల్ల మాట్లాడకపోవడం జరగలేదు. సో ఇది ఇప్పుడు ఎక్కడ దాకా వచ్చిందంటే మన టీంలో మనకు తెలిసిన ఆర్టిస్టులే డిస్టర్బెన్స్ అయ్యేదాకా వచ్చింది. సో ఇప్పుడు కూడా మాట్లాడకపోతే కరెక్ట్ కాదు అన్న పాయింట్ ఆఫ్ వ్యూలో సో మాట్లాడడం జరుగుతుంది. కొత్త స్కామ్ ఏంటంటే ప్రొఫైల్ మరియు పోర్ట్ఫోలియో. మీకు ఆల్రెడీ కొత్తగా అవకాశాల కోసం ఎదురు చూసే ఆర్టిస్టులందరికీ కూడా రిక్వైర్మెంట్స్ అనేవి వచ్చేటప్పుడు, అంటే సినిమా అవకాశాలు వచ్చేటప్పుడు మీ ప్రొఫైల్ పోర్ట్ఫోలియో అనేది ఫార్వర్డ్ చేయమంటారు. ఇది అందరికీ తెలిసిందే. అయితే ఇప్పుడు ఇందులో ఉన్న విషయం ఏంటి అంటే, మేము ఒక కొత్త ప్రాజెక్ట్ మొదలు పెడుతున్నాం, మీ ప్రొఫైల్స్ అనేవి మాకు ఫార్వర్డ్ చేయండి, మీకు మా సినిమాలో అవకాశం ఉంది అని చెప్పి కొంతమంది వాట్సాప్ గ్రూప్లు ఏదైతే సినిమా ఇండస్ట్రీ గ్రూప్లు ఉన్నాయో సో ఈ గ్రూప్లో మెసేజ్ చేస్తూ ఉన్నారు. దీనికి కొంతమంది కొత్త ఆర్టిస్టులు ఎవరైతే ఉన్నారో సో ఇలా ఆర్టిస్టులు వాళ్ళు వాళ్ళ ప్రొఫైల్స్ అనేవి ఫార్వర్డ్ చేస్తూ ఉన్నారు. ఆల్రెడీ ఇండస్ట్రీలో ఉంటూ ఈ ప్రొఫెషన్లో చేసి ఒక కొంచెం అవగాహన ఉన్న వాళ్ళైతే వాళ్ళ దగ్గర పర్ఫెక్ట్ ఫొటోస్ ఉంటాయి, అంటే ఫుల్ క్లోజ్ ఫొటోస్ ఏవైతే అడుగుతారో ఆ ఫొటోస్ ఉంటాయి. ఏదైతే అప్పుడే ఫ్రెషర్స్గా వచ్చే వాళ్ళు ఏదైతే ఉంటారో వాళ్ళు మోడల్ ఫొటోస్ అవ్వచ్చు, లేదా డిఫరెంట్ కాస్ట్యూమ్స్ దిగిన ఫోటోలు వాళ్ళ దగ్గర ఉండవు. సో వీళ్ళనే వీళ్ళు టార్గెట్గా చేసుకొని, అంటే ఇలా ఫ్రెషర్స్గా ఉన్న ఈ ప్రొఫైల్స్ గురించి అంత అవగాహన లేని వాళ్ళనే టార్గెట్ చేసుకొని ఈ స్కామ్ చేస్తూ ఉన్నారు. మా సినిమాలో మీకు అవకాశం ఇస్తాం, మీ ప్రొఫైల్ ఫార్వర్డ్ చేయండి అని అడగగానే ఈ కొత్త ఆర్టిస్టులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ సెల్ఫీ ఫొటోస్ సంథింగ్ ఫొటోస్ ఉంటాయి కదా, నార్మల్గా మనం మొబైల్ కెమెరా తీసుకున్న ఫొటోస్, ఇవి ఫార్వర్డ్ చేస్తూ ఉంటే ఈ ప్రొడక్షన్ వాళ్ళు ఈ మూవీ ప్రొడక్షన్ వాళ్ళు ఏం చేస్తున్నారంటే, ఇలా ఉంటే ఎవరు అవకాశాలు ఎవరు, మీకు సపరేట్గా ఒక ఫోటోషూట్ ఏర్పాటు చేయాలి, సో మీకు పోర్ట్ఫోలియో ప్రొఫైల్ అనేది మీకు క్రియేట్ చేసి పెడతాం అని చెప్పి వాళ్ళ దగ్గర ఎంత అని చెప్పి అమౌంట్ తీసుకొని ఫోటోషూట్లు చేసి ఆ ప్రొఫైల్స్ అనేది వారు ఫార్వర్డ్ చేస్తూ ఉన్నారు. ఆ ఫొటోస్ అనేది ఈ ఆర్టిస్టులు ఫార్వర్డ్ చేస్తూ ఉన్నారు. సరే డబ్బులు తీసుకున్నారు, ఫొటోస్ తీసేస్తున్నారు కదా సార్, ఇందులో స్కామ్ ఏంటి అని అడగవచ్చు. సో ఉంది, వీళ్ళు కార్డ్ హోల్డర్స్ కాదు, రిజిస్టర్ బ్యానర్స్ ఏమీ ఉండవు, సినిమా తీసేవాళ్ళు కాదు. సో ఒక సినిమా తీసేవాళ్ళు ఏదైతే మీకు స్క్రీన్ టెస్ట్, లుక్ టెస్ట్ ఇవన్నీ ఉన్నాయి, సో మీరు ఆ గెటప్లో ఎలా ఉంటారో మేము కొంచెం ఫోటోషూట్ చేసుకోవాలి అంటే అది సినిమా వాళ్ళు చేసే పని అంతా కూడా అది కామన్. కానీ ఈ సినిమాకి సంబంధం లేకుండా వీళ్ళు ఫోటోగ్రఫీ కోసం అని చెప్పి బయట మినిమం అంటే బయట ఒక 2, 3, 4, 5 అలా థౌజండ్ ఆ రేట్ అవుతుంటే వీళ్ళు వాళ్ళ దగ్గర 15,000, 10,000 అలా తీసుకొని మీకు ఫోటోషూట్ చేస్తామని చెప్పి దొరికిన వాళ్ళ దగ్గర దొరికినంత లాక్కుంటూ ఉన్నారు. ఓన్లీ ఫ్రెషర్స్గా వచ్చిన ఆర్టిస్టులకి ఈ విషయం జరుగుతూ ఉంది.
సో అవకాశం ఇది మా సినిమాలో మీకు అవకాశం లేదు, మీ ప్రొఫైల్ ఓకే అవ్వలేదు అని చెప్పేటట్టు అయితే నో ప్రాబ్లం, అది మనం రెక్టిఫై చేసుకోవచ్చు. కానీ మీకు అవకాశం ఇస్తాం, నీది హీరో ఫేస్, నీది హీరోయిన్ ఫేస్, ఫోటోలు ఇలా తీసుకుంటే చాలు, అది కూడా మేమే ఏర్పాటు చేస్తామని చెప్పి ఓన్లీ ఫోటోషూట్ల వరకు మాత్రమే వీళ్ళని మభ్యపెట్టి వాళ్ళ దగ్గర బయట అయ్యేదానికంటే ఎక్కువ అమౌంట్ కలెక్ట్ చేస్తూ ఉన్నారు. సార్ ప్రొఫైల్ మీరే పోర్ట్ఫోలియో చేశారు కదా సార్, మీరు ఫొటోస్ తీశారు కదా, మరి మాకు ఛాన్స్ రాలేదేంటి అంటే దానికి సమాధానం లేదు, ఏదో వంక చెప్పి వాళ్ళు తప్పించుకుంటూ ఉన్నారు. సో ఇది బయట ఎవరి దగ్గర జరిగితే నేను మాట్లాడకపోదును, మన ఇండస్ట్రీలో మనం ఉండే ఫీల్డ్లోనే ఈ విషయం జరుగుతుంది కాబట్టి నేను డిస్కస్ చేయాల్సిన అవసరం వస్తుంది. దాంతోపాటు మన టీంలోనే ఉండే నాకు తెలిసిన ఒక ఫ్రెండ్కి కూడా, ఒక్కది ఇద్దరు ముగ్గురికి కూడా ఇదే విషయం జరిగింది. సో వాళ్ళు నా దృష్టి తీసుకొచ్చారు. ఆ టైం అప్పుడే నేను డిస్కస్ చేద్దాం అనుకున్నాను, కాదంటే చెప్పాను కదా మన బిజీ షెడ్యూల్ వల్ల ఏంటంటే కుదరలేదు. మీరు కూడా ఈ ప్రొఫైల్ పోర్ట్ఫోలియో ఏదైతే ఈ పిక్స్ ఉన్నాయో వీటి మబ్బీలో పడి మీకు అవకాశం వద్ద ఫోటోలు దిగితే ఖచ్చితంగా 100% అవకాశం వచ్చేద్దని చెప్పి ఎవరన్నా అంటే ఖచ్చితంగా దాన్ని ఎంకరేజ్ చేయకండి. దానికంటూ సపరేట్ స్టూడియోలు ఉన్నాయి, యూనియన్లో కార్డు హోల్డర్స్ ఉన్నారు స్టిల్ ఫోటోగ్రఫీకి సంబంధించి. సో వాళ్ళ దగ్గర వెళ్ళి మోడల్ ఫోటోగ్రఫీ ఏదైతే ఉందో అది మీరు ఆ పాయింట్ ఆఫ్ వ్యూలో తీయించుకున్నా కాంటాక్ట్ అవ్వండి. అంతేగాని నేను 20,000 ఇచ్చాను, ఫొటోస్ మంచిగా తీయించుకున్నాను, నాకు అవకాశం వచ్చేద్ది అని చెప్పి గుడ్డిగా మీరు నమ్మొద్దు. అలాగే అలా మోసం చేసే వాళ్ళకి కూడా ఛాన్స్ ఇవ్వద్దు. ఈ విషయం నేను మాట్లాడకపోవడం మంచిదో చెడ్డదో, మాట్లాడటం మంచిదో చెడ్డదో నాకు తెలియదు, కానీ మాట్లాడకపోవడం అనేది చెడ్డ విషయం అవుద్ది కాబట్టి మేము ముందు తీసుకొచ్చాను. అర్థం చేసుకుంటారని కోరుకుంటున్నాను. Thank you.